పెద్దపల్లి జిల్లా మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమ సందర్భంలో ప్రదర్శించినటువంటి చైతన్యం ఇక్కడ వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు ఈ జిల్లా ప్రజల నుంచి వచ్చినటువంటి మద్దతు తెలంగాణ రాష్ట్రం ఏర్పడంలో అత్యంత కీలకంగా పనిచేసింది ఇదే పెద్దపల్లి జిల్లాకు సంబంధించినటువంటి సింగరేణి బొగ్గుగొని కార్మికులకు హబ్ అయినటువంటి రామగుండం తదితర ప్రాంతాల్లో మేము తట్టా చెమ్మస్ కింద పడేస్తామని చెప్పి బెదిరిస్తే భయపడి ఆనాడు సెంట్రల్ గవర్నమెంటు తెలంగాణ రాష్ట్ర ప్రకటన ఏర్పాటు దిశగా ఆలోచన చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనందరం గుర్తు చేసుకోవాలి అట్లనే ఇదే పెద్దపల్లి సెంటర్లో అనేక మార్లు ఎన్నో ఉద్యమ కార్యక్రమాలు ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ ప్రజలతో బీఆర్ఎస్ పార్టీకి ఈ గులాబీ కండువాకున్న అనుబంధాన్ని కూడా మేము పదే పదే గుర్తు చేసుకుంటున్నటువంటి సందర్భం మీ అందరికి కూడా తెలుసు మరి వాళ్ళ ఒక పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు నడవడం అది కూడా అప్రతిగతంగా నడవడం అంటే చిన్న విషయం కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలు చూసుకుంటే దాదాపు ఒక నూట అరవై నుంచి నూట డెబ్బై వరకు అనేక రకాల రాజకీయ పార్టీలు వచ్చినాయి పోయినాయి కానీ నిలబడ్డవి మాత్రం మన తెలంగాణలో మీరు చూసుకుంటే రెండే రెండు అక్కడ టీడీపీ ఇక్కడ బీఆర్ఎస్ మరి నిలబడ్డాయి అంటే ఇక్కడ బీఆర్ఎస్కు ప్రత్యేకంగా పెనవేసుకొని పోయి ప్రజలతోని ఒక ఆత్మీయ బంధం ఒక పేగు బంధం ఉందని చెప్పక తప్పదు ఎందుకంటే ఒక్కొక్కసారి సందర్భంలో ఓ ఎలక్షన్లలో ఓడిపోయిన సందర్భాలు ఉన్నాయి ఒక్కొక్కసారి గెలిచిన సందర్భాలు ఉన్నాయి కానీ ఏది ఏమైనా ఈ గులాబీ కండువా కనబడంగానే కొట్టుకొని తెలంగాణ గుండె ఉండదంటే మాత్రం అది ఖచ్చితంగా తెలంగాణ సమాజం అంతా యాక్సెప్ట్ చేసేటటువంటి నిజం ఎందుకంటే బీఆర్ఎస్ఎల్లనూ ఇదే గులాబీ కండువను ఎక్కడ చూసినా కూడా ఒకప్పుడు అవహేళన చేశారు ఎందుకంటే ఐదు పది మందే ఉండే ఆనాడు మమ్మల్ని చూసి అవహాలన చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ అరే గవాళ్ళు ఉంటేనే బాగుంటుండే మన రాష్ట్రానికి కొంత రక్ష ఉంటుండే అనేటటువంటి పరిస్థితి వచ్చింది మరి ఇటువంటి ఒక పార్టీ పెట్టి మొత్తం భారతదేశ చరిత్రను మార్చి చరిత్ర గతిని మార్చి పది సంవత్సరాల్లో రాష్ట్రాన్ని దేశంలో నంబర్ వన్గా నిలబెట్టినటువంటి పార్టీ రజతోత్సవ సంబరం అంటే సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదు సంవత్సరాలు గడిచి చేసుకుంటున్నటువంటి సంబరం అది వరంగల్లో చేసుకుంటా ఉన్నాము మనం ప్రతి సంవత్సరం బీఆర్ఎస్ పార్టీ నుంచి ప్లీనరీ పెట్టుకొని ఆ తర్వాత ఎవ్రీ ఇయర్ సభ చేసుకున్నప్పటికీ కూడా ఇది ప్రత్యేకత ఉన్నది చాలా ప్రత్యేకత ఈ ఇరవై వసంతాలకు సంబంధించినటువంటి మొత్తం చరిత్రనంతా కూడా యావత్ తెలంగాణ సమాజం నెమరు వేసుకునేటటువంటి సందర్భం ఇది మేము కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి జరిగినటువంటి అనేక ఉద్యమాలు చేసిన త్యాగాలు అన్నిటిని గుర్తు చేసుకుంటున్నాం గుర్తు చేసుకోవడమే కాకుండా ఈ ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి మొదలు పెడితే వచ్చే ఏప్రిల్ ఇరవై ఏడు వరకు కూడా ఈ సంవత్సర కాలం మొత్తం కూడా అనేకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తాం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మరి కేసీఆర్ గారికి సంబంధించి మొత్తం బీఆర్ఎస్ పార్టీ నడిపించినటువంటి ఉద్యమానికి సంబంధించి అనేకమైనటువంటి అంశాలను కూడా ముందుకు తీసుకొని పోతాం ఇవాళ పెద్దపల్లి ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లాలో మరి చాలా పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడైనా మద్దతు లభించింది ఈ రజతోత్సవ సభకు కూడా మరి పెద్ద ఎత్తున పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి అన్ని మండలాల నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు తెలంగాణ రాష్ట్ర సమితి మంచి కోరుకునేటటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ప్రేమించేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సమావేశానికి రావాలని చెప్పి ప్రత్యేకంగా మేము ఆహ్వానం పలుకుతా ఉన్నాం ఎందుకోసం అంటే సభ ఏర్పాట్లే అద్భుతంగా సాగుతూ ఉన్నాయి దాదాపు పదమూడు పద్నాలుగు వందల ఎకరాల్లో సభాస్థలి ఉండడం మజ్జిగ ప్యాకెట్లే దాదాపు ఇరవై ఇరవై ఐదు లక్షల పైచీలకు మజ్జిగ ప్యాకెట్లు పెడతా ఉన్నామంటే వచ్చేటటువంటి ప్రజలు ఎంతమంది ఉంటారో ఆ జనవాహిని ఏ విధంగా ఉంటుందో నిజంగా తెలంగాణ యావత్తు కూడా వచ్చి చూడాల్సినటువంటి ఒక సమావేశంగా చరిత్రలో నిలిచిపోయేటటువంటి సమావేశంగా ఇది ఉండబోతా ఉన్నది అంటే మొన్నటిదాకా మనం కుంభమేళ గురించి మాట్లాడుకున్నాం ఇవాళ తెలంగాణ కుంభమేళ ఇదని చెప్పుకునేటట్టుగా నిలబడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి మరొకసారి ఆహ్వానం పలుకుతా ఉన్నాం ఇవాళ ఒక పక్క తెలంగాణ అస్తిత్వాన్ని చాటేటటువంటి మన పార్టీని నిలబెట్టుకోవడంతో పాటు ఇంకొక పక్క ఎప్పుడైనా మన పార్టీ బలం గులాబీ కండువా బలం ఏంటంటే ఒక పక్క మన లక్ష్యం వైపు అడుగులేస్తూనే ఇంకొక పక్క మన ప్రత్యర్థులు వేస్తున్నటువంటి ఎత్తులు పైజిత్తులు వారు చేస్తున్నటువంటి మోసం వీటన్నిటిని కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు ఎండగట్టే మనం ఇన్ని రోజులు కూడా మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయినాం రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయినాం ఇవాళ ఉన్నటువంటి సందర్భంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరీ ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు వారు వ్యవహరిస్తున్నటువంటి తీరు రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నటువంటి తీరు వీటన్నిటిని గురించి కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఉదాహరణకి చెప్తే రైతు బంధు తెలంగాణ అంటేనే భారతదేశం మొత్తం అది హిందీ వాళ్ళైనా గుజరాత్ వాళ్ళైనా రాజస్థాన్ వాళ్ళైనా తమిళనాడు వాళ్ళైనా ఏకపక్షంగా గుర్తుపట్టేటటువంటి పథకం ఏదన్నా ఉందా అంటే కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తున్నారని ఎక్కడికి పోయినా మాకు చెప్తారు అటువంటి పథకాన్ని కంప్లీట్గా నీరు గార్చేసి కంప్లీట్గా నీరు గార్చి రైతులకి ఇవాళ భరోసా లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరూ ఒకసారి ఆలోచించాలి ఒక ఎకరం ఉన్నటువంటి రైతుకి ఒక ముప్పై ఐదు వేలు మనకు రుణమాఫీ అవుతుంది అనుకుంటే ఈ ఈ నాలుగు పంటలకు గత నాలుగు పంటలకు కలిపి చూసుకుంటే ఆల్రెడీ వాళ్ళు చేసినటువంటి హామీ ప్రకారం నలభై వేలు వాళ్ళే వేయాలి రైతులకు అంటే ముప్పై ఐదు వేలు రుణమాఫీ చేసి నలభై వేలు ఎగ్గొట్టేసారు దారుణం ఏంటంటే అది ఒక ఎకరం ఉన్న రైతుకైనా నాలుగు ఎకరాలు ఉన్న రైతుకైనా పదెకరాలు ఉన్న రైతుకైనా ఎవరికీ కూడా ఇవాళ వ్యవసాయం చేయాలంటే ధైర్యం రానటువంటి పరిస్థితి ఎందుకు ఒకవేళ పంట వేసుకుంటే మనం నారు పోసుకుంటే మరి తర్వాత నీళ్ళు రావా తెలియనటువంటి పరిస్థితి తర్వాత ఎరువు బస్తాలు దొరుకుతాయా దొరకవా తెలియనటువంటి పరిస్థితి చివరికి పొట్ట కొట్టి వచ్చే దశలో నీళ్ళు ఇస్తారా ఇవ్వగరా తెలియనటువంటి పరిస్థితి అన్నీ దాటుకొని మనం ధాన్యం చేసి కళ్ళంలా మరి వడ్లు ఉంటే వాటిని కొంటరా కొనరా తెలియని పరిస్థితి నేను ఇవాళ ట్రావెల్ చేసి హైదరాబాద్ నుండి ఇక్కడి వరకు వస్తుంటే ఈ గత రెండు మూడు రోజులుగా వచ్చినటువంటి గాలి దుమారంతో వానతోని అనేక చోట్ల ధాన్యం నానిపోయి ఉన్నది అనేక చోట్ల మామిడి తోటలు పాడైపోయి ఉన్నాయి అనేక చోట మొక్క తోటలు పాడైపోయి ఉన్నాయి మరి ఇటువంటి పరిస్థితులలో ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారిని నేను డైరెక్ట్గా అడుగుతా ఉన్నా ఎందుకు మీరు రైతులకు భరోసా ఇస్తలేరు ఎందుకు మీ ప్రభుత్వం తరఫున మీరు ఒక ప్రకటన చేస్తలేరు ఎందుకు మీరు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పోయి ఆ పంటలను పరామర్శిస్తలేరు ఇదివరకు రాళ్లవాన పడ్డప్పుడు వాన పడ్డప్పుడు బీఆర్ఎస్ హారంలో మేము పోలేదా తరీ చూసి అందరినీ సముదాయించి ఎకరానికి ఎంతో కొంత మీకు మేము ఆదుకుంటాం ఇస్తామని చెప్పి కేంద్ర బృందాలను రప్పించి కేంద్రానికి నివేదికలు పంపించి మా వంతు ప్రయత్నం మేము చేయలేదా అది ప్రజల దృష్టిలో లేదా ఇవాళ మరి మీరు ఎందుకు ఆ ప్రయత్నం చేస్తలేరని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం అదేవిధంగా యువత మీ అందరికీ తెలుసు పెద్ద పద్నాం పెట్టారు కేసీఆర్ గారి మీద కేసీఆర్ ఉద్యోగాలు ఇస్తలేరు ఉద్యోగాలు ఇస్తలేరు అని బద్నాం పెట్టిండ్రు ఈ వచ్చినటువంటి పదహారు నెలలల్లో ఏం చేసిరు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిర్రు కేసీఆర్ గారు అంతకుముందు ఎనభై వేల నోటిఫికేషన్లు ఇస్తే అదే ఎనభై వేలకి వెళ్ళి మీరు యాభై వేలు మీరు ఇలా ఉద్యోగాలు ఇచ్చారు ఇచ్చి కొత్తగా మేమేదో ఇచ్చినామని చెప్తున్నారు గ్రూప్ వన్ కండక్ట్ చేసిండ్రు ఎంత దారుణం అండి గ్రూప్ వన్లో ప్రతి ఒక్కరు కూడా ఇలా కంప్లైంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది తెలుగు మీడియం వాళ్ళు అంటున్నారు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు అంటున్నారు అంతటా కూడా అవినీతి జరిగిందని అంటున్నారు మళ్ళొకసారి పెద్దపల్లి యువత తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నా గ్రూప్ వన్ పరీక్షను ఖచ్చితంగా రద్దు చేయాలి మళ్ళీ పరీక్షను కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా అట్లానే జీవో ట్వంటీ నైన్ దాని ద్వారా మొత్తం రిజర్వేషన్ వచ్చే ప్రతి ఒక్కరికి అది మహిళలు కావచ్చు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు అందరికీ కూడా అన్యాయం జరిగే విధంగా కొత్త జీవో తీసుకొచ్చారు కేసీఆర్ గారు జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే నేను జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి యువతీ యువకుల పుట్టగొడుతున్నటువంటి పరిస్థితి రిజర్వేషన్ ఎత్తగొడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తూ ఉంది అట్లనే మీ అందరికీ తెలుసు తెలంగాణ ఉద్యమం నడిచిందే నీళ్లు నిధులు నియామకాల మీద కేసీఆర్ గారు పట్టుబట్టి ఆరు ఏడు సంవత్సరాలు రాష్ట్రపతి గారిని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మన రాష్ట్రంలో జరిగే ఏ నియామకమైన తొంభై ఐదు శాతం లోకల్స్కి ఇయ్యాలని చెప్పి కేసీఆర్ గారు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని సవరించుకొని తీసుకొస్తే సాధించుకొస్తే ఇప్పుడు మీరేసే ప్రతి నోటిఫికేషన్లో మళ్ళా మీరు నాన్ లోకల్ కోటా పెడతా ఉన్నారు తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి విఘాదంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వ్యతిరేకంగా మీరు పనిచేస్తూ ఉన్నారు దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అట్లా మహిళలకు సంబంధించిన అంశం మీరు ఒకసారి ఆలోచన చేయాలి ఇవాళ కోటి మంది మహిళల్ని కోటీశ్వర్ని వేస్తామని చెప్పి పెద్ద పెద్ద కథలు చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నారు జిల్లాకు ఒక పెట్రోల్ బంక్ ఇస్తారట జిల్లాకు ఒక పెట్రోల్ బంక్ ఇచ్చి మొత్తం జిల్లా సమాఖ్య మెంబర్స్ అందరికీ కూడా కలిసి ఆ లాభం పంచితే ఒక్కొక్క మహిళకు ఒక్కొక్క రూపాయి కూడా రాదు ఈ మాట నేను కాదు మీరు ఏ మహిళా సమాఖ్య దగ్గరికి పోయి అడిగినా కూడా ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు ఉల్టా ఇంకా మైనస్ అవడే తప్పితే ప్లస్ అవ్వట్లేదు అంతేకాకుండా దారుణంగా మా ఇవాళ ఆలోచన చేసుకోవాలి లేని రుణాలు కేసీఆర్ గారు క్లియర్గా చెప్పారు మేము ఐదు లక్షల వరకే ఇస్తామని చెప్పి వీళ్ళు ఎంత అబద్ధాలు చెప్తున్నారు ఇరవై లక్షల వరకు కూడా మేము వడ్డీ లేకుండా రుణం ఇస్తున్నామని చెప్పారు అది పచ్చి అబద్ధం ఈ పచ్చి అబద్ధాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాడడం అన్నది నిజంగా కూడా మన దురదృష్టం మన కర్మ ఏంటంటే తెలంగాణ కోసం కొట్లాడి ప్రాణాలు పనంగా పెట్టుకుని తెచ్చినటువంటి రాష్ట్రంలో ఇప్పటి వరకు జై తెలంగాణ అనని ముఖ్యమంత్రి ఉండడం జై తెలంగాణ అనని మంత్రివర్గం ఉండడం నిజంగా కూడా దారుణం మీరు వాళ్ళ ఏ మీటింగ్లన్నా చూడు జై సోని అమ్మ అంటారు తప్పితే జై తెలంగాణ అని మాత్రం అనరు ఆ ముఖ్యమంత్రి గారు ఆ మంత్రివర్గం ఎప్పుడైతే జై తెలంగాణ అంటారో ఆనాడే వాళ్ళు మన గురించి ఆలోచించగలుగుతారు తప్పితే ఇంకొకటి లేదన్న విషయం ఇవాళ మనం ఆలోచన చేసుకోవాలి అట్లనే ఇదివరకు స్కూళ్ళు గురుకులాలు ఎంత బాగుండే అద్భుతంగా పిల్లలందరూ ఎవరెస్ట్ ఎక్కేటట్టుగా మనం చేస్తే అందరికీ ఐఐటీలల్లో ఐఐఎంల సీట్లు వచ్చేటట్టు మనం చేస్తే ఇవాళ పిల్లల్ని పొట్టబెట్టుకుంటున్నారు వంద మంది పైచిలకు పసి ప్రాణాలు ఆల్రెడీ పోయినాయి అట్లనే హాస్పిటళ్ళు ఎంత బాగుండే కేసీఆర్ కిట్ ఇస్తే గవర్నమెంట్ హాస్పిటళ్లలో ప్రసవాలు పెరిగి ఉండే ఇవాళ మళ్ళీ అది ఉల్టాయి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్కి పోయేటటువంటి పరిస్థితి వస్తుంది సో ఒకటి రెండని కాదు ఏదైతే కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి అభివృద్ధి పథం ఉన్నదో దాన్ని మొత్తం కూడా వెనక్కి తీసుకుపోయి రాష్ట్రాన్ని మళ్ళా తిరోగమన దిశలో నడిపిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఖరిని కూడా ఆలోచించి మనం ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉన్నది మరీ ముఖ్యంగా మన సింగరేణిని మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు ఎన్నడూ కూడా బొగ్గును వేలం వేస్తాం బొగ్గు గనులు వేలం వేస్తామంటే ఒప్పుకోలేదు మనం అన్ని ఆక్షన్లను కూడా బహిష్కరించినాం కానీ ఈ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క గారు మొత్తానికి మొత్తంగా సింగరేణిని కేంద్ర ప్రభుత్వం దగ్గర తాకట్టు పెట్టేటట్టుగా బొకేలు తీసుకుపోయి మొన్న హైదరాబాద్లో ఆ కమిటీ వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గరికి పోయి మేము కూడా వేలంలో పాల్గొంటాం మీరు వేలం వేసుకోండి అని చెప్పి ఒప్పుకొని వచ్చినటువంటి సందర్భం ఇలా సింగరేణి ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మనం కాపాడుకున్నాం సింగరేణిని వాళ్ళు మొత్తానికి మొత్తంగా కూడా ఎత్తేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంతేకాకుండా నిన్న నిన్నగాక మొన్న లాభాలలో వాటా వంచిన అని చెప్పి గొప్పగా చెప్పుకొని మొత్తానికి మొత్తంగా నష్టం చేసి కార్మికులను మోసం చేసినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు నేను దాని గురించి కొత్తగా చెప్పే అవసరం లేదు అట్లానే కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్ మూడు ఘోరమైన లేబర్ కోడ్లు పాస్ చేస్తే చూసుకుంటూ కూర్చున్నారు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఒక్క మాట కూడా అనలే అంటే వీళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని ఎదురిచ్చారు రాష్ట్రంలో జరగాల్సినటువంటి అభివృద్ధిని చూసుకోరు మనం ఎనిమిది మంది బీజేపీ వాళ్ళని ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళని గెలిపించి పంపిస్తే మనకి ఎనిమిది రూపాయలు కూడా రాలేదు బడ్జెట్లో ఎయిట్ ప్లస్ ఎయిట్ ఈక్వల్ టు జీరో అన్నట్టుగా మన తెలంగాణ పరిస్థితి తయారైంది అంటే అల్టిమేట్గా ఈ విషయాలన్నీ చూసి మనం ఆలోచించుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీ యొక్క పరిస్థితి చూస్తే ఏది ఏమైనా ఇంటి పనికైనా మంటి పనికైనా మనోడు ఉండాలి ఈ గులాబీ కండువా కప్పుకున్నోడు ఉండాలని ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా భావిస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి అద్భుతంగా ఇరవై ఐదు వసంతాల పండుగ మనం వరంగల్లో జరుపుకోబోతా ఉన్నాం చాలా పెద్ద ఎత్తున కనీ ఎరగని రీతిలో ఈ సభ ఉండబోతా ఉన్నది ఈ సభ ద్వారా ఒక మంచి మెసేజ్ దేశమంతా కూడా పోబోతూ ఉన్నది ఈ సభకు పెద్దపల్లి నుండి అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి అని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను మరి మా పెద్దపల్లి జిల్లా ముద్దుబిడ్డ మా పెద్దన్న కొప్పులీశ్వరన్న గారికి అట్లానే మా అన్న మాజీ ఎమ్మెల్సీ గారు నారదాసు లక్ష్మణ్ గారికి అట్లానే పెద్దపల్లి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మనోహర్ రెడ్డి గారికి అట్లానే మా జాగృతి పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు బీఆర్ఎస్ నాయకులు పెంట రాజేష్ అన్న గారికి అట్లానే ఓదెల మండలం అన్న నాయకులు మన గంటా రాములన్న గారికి జెడ్పీటీసీ గారికి అదేవిధంగా మన అన్న మంతని మా బుల్లెట్ గారు పుట్ట మదన్న గారికి మా తమ్ముడు రాకేష్ గారికి అట్లానే జూల జూలపల్లి జెడ్పీడీసీ గారు రఘువీర్ సింగ్ గారికి అట్లానే గౌరవనీలు నాయకులు రామగుండం నుంచి వచ్చినటువంటి కౌశిక్ హరి గారికి సోదరి దాసరి ఉషా గారికి బొడ్డు రవి గారికి వేదిక మీద ఉన్నటువంటి బాలాజీరావు గారికి అచ్చా సుల్తానాబాద్ వచ్చారు బాలాజీరావు అన్న గారికి రాజ్ కుమార్ గారికి అట్లానే వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా మా బండారు సీను గారికి మా హారిక గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను మరి వీరందరి నేతృత్వంలో పెద్దపల్లి జిల్లాలో మళ్ళీ వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలల్లో సింగరేణి బొగ్గుగని కార్మిక సంఘానికి సంబంధించిన ఎన్నికలల్లో హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ విజయం సాధించే దిశగా పెద్దపల్లి జిల్లాలో పనిచేస్తామని అందరికి కూడా తెలియజేస్తూ వచ్చే ఎన్నిక ఏదైనా ఎగిరేది గులాబీ జెండానే అని మరొకసారి తెలియజేస్తూ నేను అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను